హాయ్ అండి, welcome to Shubhamastu. ప్రతిరోజు తినే భోజనంలో మనకి కూరలు సమస్య కదా. కూరలు, చారులు, పప్పు, పెరుగు ఇవన్నీ మనకి కామన్ అయిపోయినాయి. ప్రతిరోజు చేసుకోవాలంటే కొంచెం కష్టం, అప్పుడప్పుడు బద్దకిస్తాం కదా. అలాగా ఏమైనా రాజ్మాలు కానీ బొబ్బర్లు, శనగలు ఏమైనా మన ఇంట్లో ఉంటే కొంచెం నానపెట్టుకొని దాంట్లో ఇంకొంచెం ఇలాగ ఏమైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. మిల్ మేకర్ కూడా ఉంది నా దగ్గర. మిల్ మేకరు ఇగో బొబ్బర్లు నానబెట్టుకున్నాను, మొలకలు చేసుకున్నాను, మొలకలు ఎక్కువైపోయాయి. దాంతో కొంచెం బియ్యం వేసుకొని రైస్ చేసుకుందామని ఇప్పుడు ఒక నానబెట్టి మొలకలు వచ్చిన బొబ్బర్లు ఉన్నాయి. ఇగో ఆలుగడ్డ ఒకటి, బంగాళదుంప ముక్కలు కోసుకున్నాను, ఒక క్యారెట్, కొంచెం మిల్ మేకరు. అవి వేడి నీళ్ళల్లో వేసుకొని మనం కొంచెం మెత్తపడతాయి అన్నమాట. ఇట్లాగా పిండేసుకోవాలి, రసం అంతా నీరు పిండేయాలి. అలా కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, ఒక నిమ్మ చెక్క, కొంచెం పెరుగు వేసుకుంటాం, బాగుంటుంది. అలాగే కొంచెం వెన్న కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కుక్కర్లో వేసేద్దాం. తాలింపు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని నూనె వేసుకున్నాను. దాని తర్వాత ఇగో కొంచెం వెన్న వేసుకుందాము. వెన్న వెంటనే కరిగిపోద్ది కదా. అలాగే కొంచెం మసాలా దినుసులు వేసుకుందాం. మసాలా దినుసులు వేసుకుంటే ఇంకా మసాలా పౌడర్తో కూడా మనకి సంబంధం లేదు, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక్కొక్కటిగా ఉల్లిపాయలు అవి వేసేద్దాం. ఫస్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత మిగిలిన అన్నీ వేసుకుందాం. క్యారెట్, బంగాళదుంప ముక్కలు వేసేసుకున్నాం. ఉల్లిపాయ వేగిపోయిన తర్వాత అలాగే ఇదిగో మిల్ మేకర్ వేసేద్దాం. తర్వాత బొబ్బర్లు మొత్తం కలిపేద్దాం. కొంచెం వేగనిద్దాం ఆయిల్లో. ముక్కలన్నీ వేగాక రైస్ వేసుకోవద్దు. ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఒక స్పూను. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుదాం. అప్పుడు ఉప్పు సరిపడే ఉప్పు, కొంచెం పసుపు, కారం కూడా వేసుకుందాం. సరిపడే సాల్ట్ వేసుకుందాం, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా వేద్దాం. టమాటా ఉంటే వేసుకోవచ్చు, ఇప్పుడు టమాటా ఇంట్లో లేదు. దీన్ని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం ఇలాగా. ఇది కొబ్బరి పేస్ట్ అండి. ఇలా మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకుంటాను కూరలకి అన్నిటికీ. ఇది కూడా ఒక స్పూన్ వేసుకుందాం, బాగా టేస్టీగా ఉంటుంది. అసలు కొబ్బరి పాలతో చేద్దాం అనుకున్నాను, తీసుకొని రెడీగా లేదు. అది కొబ్బరి ఉంది కానీ పాలు లేవు. ఇప్పుడే కొబ్బరి పేస్ట్ వేసాను కదా, కొంచెం పెరుగు వేసుకుందాం. దీనికి ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని ఒక్క విజిల్ రానిద్దామంటే సరిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టుకోవడమే, మళ్ళీ మెత్తగా అయిపోద్ది రైస్. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత కొబ్బరి పేస్ట్ అది ఇలాగా ఒకసారి కలిపేసి ఇప్పుడు మనము ఈ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం వేసుకున్నాను, రెండు గ్లాసులు వాటర్ వేసుకుందాం.
ఇందులోనే ఉప్పు అన్నీ చూసేసుకున్న తర్వాత మనం సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చూసుకొని అప్పుడు రైస్ కూడా వేసి కుక్కర్ విజిల్ పెట్టేద్దాం. ముక్కల్లో వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడంతా సాల్ట్ అంతా చూసేసుకున్నాను, సరిపోయింది. సరిపడే సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు రైస్ వేసేద్దాం. రైస్ వేసి కొంచెం కలిపి అప్పుడు కుక్కర్ వెయిట్ పెట్టేద్దాం, మూత పెట్టి. అంతేనండి, ఒక విజిల్ రానిచ్చేద్దాం. ఒక విజిల్ వచ్చిన తర్వాత కొంచెం మళ్ళీ ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెడదాం. బియ్యం వేసాక ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక నిమ్మ చెక్క కూడా ఇందులోనే పిండేసుకుందాం. పిండేసి మొత్తం రసం అప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేస్తాం. ఇది పలావ్ మసాలా అండి. నేను కొంచెం చేసుకొని అప్పటికప్పుడు కావాలంటే ఉంటుందని ఇలా చిన్న సీసాలో పెట్టుకుంటాను. ఇప్పుడైతే మనకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను, అది మీ ఇష్టం అన్నమాట. అంటే దినుసులు అన్నీ వేసాం కదా, మసాలా దినుసులు అవసరం లేదు, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒకసారి కలిపి పెట్టేద్దాం. కలిపేసి ఇంకా అంతే, ఫైనల్ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు మూత పెట్టేద్దాం. కుక్కర్ మూత పెట్టేసి ఇక వెయిట్ పెట్టేసుకుందాం. ఒక్క విజిల్ వచ్చేస్తే సరిపోతుంది. రైస్ అయిపోయింది, తీసేద్దాం కుక్కర్ మూత. గుమగుమలాడిపోతుంది పులావ్ అయితే. సరే, ముక్కలన్నీ ఇట్లా పైకి వచ్చినాయి. ఇలా రైస్ తోటే కాకుండా దేనితోనైనా మనం చిరుధాన్యాలతో కూడా చేసుకోవచ్చు. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి, బ్యాచిలర్లకి, వాళ్ళకి కూడా చాలా యూజ్ అవుతుంది ఇది. అలాగే అందరు కూడా ట్రై చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా హెల్దీ కూడా. ఇవన్నీ కూరగాయ ముక్కలు అన్నీ ఉంటే మనం ఇవన్నీ నానపెట్టేసుకోవాలి. పప్పులు రాత్రే నానపెట్టుకొని ఉంచుకుంటే పొద్దున్న ఈజీగా అయిపోద్ది. కుక్కర్ పెట్టేయడం, ఒక విజిల్ రానివ్వడం అంతే. గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. చూసారుగా బొబ్బర్లతో పలావ్ అయితే ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇంకెందుకు ఆలస్యం, అందరూ ట్రై చేయండి. ముఖ్యంగా ఆఫీసులకి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. పెద్ద ఖర్చు ఏమి ఉండదు. ఇంట్లో ఉన్న వాటితోటే మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఏమైనా ఉంటే అవన్నీ నానబెట్టుకొని నైటే చిరుధాన్యాలతో కూడా చేసుకోవచ్చు పులావులు ఇలాంటివి. కూరగాయ ముక్కలన్నీ వేసుకోండి, రాజ్మాలు అవన్నీ ఉంటాయి కదా మన ఇంట్లో, శనగలు, ఎర్ర శనగలైనా తెల్ల శనగలైనా ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ ఈజీ ప్రాసెస్, మీరు చాలా ఉపయోగపడుతుంది ఈ రెసిపీ మాత్రం మీరు అందరూ ట్రై చేయండి. ఓకే అండి, మళ్ళీ మరి ఓ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలాంటి మంచి మంచి రెసిపీలు, ఈజీ రెసిపీలు కూడా మీకు చేసి చూపిస్తాను, మీరు అందరూ చేసుకోండి. Okay, bye bye.